హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ పుడింగ్ అండి. చాలా వైరల్ అవుతుంది కదా ఇది. అయితే ఎలా వస్తుందో ఏంటో, ఈ టేస్ట్ ఎలా ఉంటుందని ట్రై చేయాలనుకుని నేను కూడా ట్రై చేశాను. ఫస్ట్ టైం అనమాట, కానీ చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా చూసేసేయండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇక్కడ నాలుగు బ్రెడ్ పీసెస్ని తీసుకున్నాను అనమాట. వీటిని ఏ విధంగా కట్ చేసి మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేసి రెండు గుడ్లను చితగొట్టుకుని తీపి తగ్గట్టు పంచదార, వెనిలా ఎసెన్స్, అలాగే కొద్దిగా పాలు కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు క్యారమెల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, షుగర్ వేసి కొంచెం కరగనివ్వాలి. ఇలా కరిగిన తర్వాత మనం ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేయాలనుకున్నామో ఆ గిన్నెలో ఆ క్యారమెల్ వేసేసి బ్రెడ్ మిక్చర్ని కూడా వేసేసి ఈ విధంగా ఆవిరికైతే ఉడికించాలి. ఒక ముప్పై నిమిషాల తర్వాత మనం తీసి చూసి చాకు పెట్టి ఇలా కూర్చున్నప్పుడు చాకు కంటుకోకుండా వచ్చేస్తే మన బ్రెడ్ పుడింగ్ అయితే రెడీ అయిపోయినట్టే. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.